హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా 500 గెలుచుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఫోన్పేలో ఒక 500 గెలుచుకునే అవకాశం అనేది ఉందన్నమాట. అదేందో మరి ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palnadu ప్రభాకర్ని. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడున్నామో చూసారుగా, మనం శ్రీరాంపురంలో ఉన్నాం అనమాట. శ్రీరాంపురం అంటే మన palnadu జిల్లాలోని పిడుగురాళ్ళ పక్కన నర్సాపేట రోడ్లో ఉన్న శ్రీరాంపురంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఈ శ్రీరాంపురంలో ప్రతిరోజు కూడా వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉందన్నమాట. ఈ వజ్రాల వేటకి చాలా చాలా మంది చాలా దూరం నుంచి ఎక్కడెక్కడో నుంచి వజ్రాల వేట అనేది ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ వజ్రాల వేటలో చాలా మందికి వజ్రాలు దొరుకుతున్నాయి, దాంతోపాటు క్రిస్టల్స్ దొరుకుతున్నాయి. కొంతమంది నిరాశపడతా ఉన్నారు, కానీ కష్టం అనేది కష్టపడతా ఉండాలి, ఎప్పుడో ఒకటి అదృష్టం అనేది కలిసి వచ్చింది ఫ్రెండ్స్. దాంతోపాటు మనకి ఖచ్చితంగా అదృష్టం కూడా ఉండాలన్నమాట. ఆ అదృష్టం అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ మన ఖాళీ అంటే వచ్చింది అనమాట. మనకి వెంటనే వజ్రాలు కూడా దొరికే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. అదృష్టం కనుక ఉంటే మన కాలికే తగిలిద్ది అనమాట, ఆ వజ్రం కూడా వచ్చేది. కాబట్టి మనకి అదృష్టం అనేది ఉండాలి, దాంతోపాటు మనం కష్టపడతా ఉండాలన్నమాట ఫ్రెండ్స్. ఈ మొన్న మన శ్రీరాంపురంలో 2 వజ్రాలు దొరికాయి. ఆ 2 వజ్రాలు కూడా ఎంత విలువ చేశాయో మీరు గనక కరెక్ట్గా గనక గెస్ చేసి కామెంట్ బాక్స్లో గనక చెప్పినట్లయితే మీరు గెలుచుకోవచ్చు 500 రూపాయలు. ప్రతి ఒక్కరు మీరు చెప్పిన కరెక్ట్గా కనుక మీరు ఎంత అమౌంట్ అని కనుక చెప్తారో, మీరు కనుక కరెక్ట్గా కనుక వజ్రాల విలువ కనుక చెప్తే మీరు తలా ప్రతి ఒక్కరు కూడా 500 అనేది మీరు ఫోన్పే అనేది చేస్తాను. 500 గెలుచుకోవచ్చు ఫ్రెండ్స్. ముందు ఈ వీడియో అనేది చూడండి. మీకు ఆ వజ్రాలు 2 వజ్రాలు దొరికాయని చెప్తున్నాను కదా, ఆ 2 వజ్రాలు నేను గుంటూరులో అమ్మడం జరిగిందనమాట. ఆ వజ్రాలు మీరు ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. చూసిన తర్వాత అవి ఎంత విలువ చేస్తాయో అని చెప్పేసి మీరు చెప్పండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి చెప్పిన ప్రతి ఒక్కరు కూడా 500 రూపాయలు ఫోన్పే చేస్తాను. మీరు కామెంట్లో చెప్పండి ఎంత విలువ చేస్తాయి అనేది ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల మన వీడియోస్ అనేది మరికొంతమందికి అనేది వెళ్ళటం జరుగుతుంది. మన ఛానల్ ఇంకా డెవలప్ అనేది జరుగుతూ ఉందన్నమాట, జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం మంచి మంచి వీడియోస్ కూడా ఇంకా ఎక్కువగా చేయడానికి నాకు అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వమని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి చూడండి ఫ్రెండ్స్, ఈ వజ్రాలు అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఈ 2 వజ్రాలు మనకి శ్రీరాంపురంలోనే దొరికాయి అన్నమాట. ఈ శ్రీరాంపురంలో వజ్రాలు నిన్న గుంటూరులో అమ్మడం జరిగింది ఫ్రెండ్స్. ఈ 2 వజ్రాలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు చూడటానికి కూడా ఎంతో అందంగా బాగా నీట్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ వజ్రాలు కూడా చాలా కాంతివంతంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి వీటి విలువ అనేది ఎంత ఉంటుందని చెప్పేసి మీరు చెప్పండి. నమ్మడం అనేది జరిగిందనమాట. మా అన్నయ్య వెళ్ళి అమ్ముకొని వచ్చాడనమాట. దొరికిన వాళ్ళతో పాటు వెళ్ళి అమ్మి వచ్చారు.
ఇలాంటి మరిన్ని వజ్రాలు కూడా మన శ్రీరాంపురంలో దొరుకుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వజ్రాలు కానీ ప్రత్యేకంగా వజ్రాల కోసమే రావద్దు అని చెప్పేసి నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే దొరకనోళ్ళు నష్టపోతారు కాబట్టి ప్రత్యేకంగా వీటి కోసమే చూసారుగా ఫ్రెండ్స్, మీ వజ్రాలు అనేది చూసారు కదా, ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి కదా వజ్రాలు. ఈ రెండు వజ్రాలు సూపర్గా ఉన్నాయి అన్నమాట. చాలామంది కూడా వీటిని బాగా ఇంట్రెస్ట్ అనేది చూపించారనమాట. ఇవి చాలా చూడటానికి కూడా చాలా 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 బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు వజ్రాలు. ఈ రెండు వజ్రాలు నిన్న మా అన్న ఇప్పుడు గుంటూరు వెళ్ళి తీసుకొని అమ్మకు రావడం అనేది జరిగిందనమాట ఫ్రెండ్స్. మీరు గనక ఈ రెండు వజ్రాల విలువ గనక ఖచ్చితంగా గనక మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎన్ని లక్షలు విలువ చేస్తాయి లేకపోతే ఎంత విలువ చేస్తాయి అనేది చెప్పేసి కామెంట్లో పెట్టండి. కరెక్ట్గా మీరు గనక విలువ గనక చెప్పినట్లయితే ఫ్రెండ్స్, కరెక్ట్గా ఎంత విలువ గనక మీరు కనుక కామెంట్ బాక్స్లో కనుక చెప్పినట్లయితే చెప్పిన ప్రతి ఒక్కరు కూడా మీ ఆన్సర్ కరెక్ట్ కనుక అయితే మీకు 500 ఫోన్పే అనేది ప్రతి ఒక్కరికి చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ శ్రీరాంపురంలో వజ్రాలు ఖచ్చితంగా దొరుకుతూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా వజ్రాలు దొరుకుతున్నాయని నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్, కానీ ఇక్కడ వజ్రాలు అనేది దొరుకుతూ ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు జనాలు వజ్రాల వేటకు అనేది వస్తూ ఉన్నారనమాట. ఎండలు ఇంకా మండిపోతూ ఉన్నాయి. ఎండలు ఎక్కువైతున్నా కానీ వజ్రాల వేటకు అనేది ఇక్కడికి రావటం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా కొంచెం మంచినీళ్ళు అలాగే ఇబ్బంది లేకుండా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్. అంటే తినడానికి కానీ ఉండటానికి కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండటానికి కొంచెం మంచి సౌకర్యాలు అనేది చూసుకొని చెప్పేసి రమ్మని చెప్పేసి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Okay, bye friends.